అంటే నడవై మీ ఆటలు. ముఖ్యమంత్రులు మీరే, మంత్రులు మీరే, ఎమ్మెల్యేలు మీరే, ఎంపీలు మీరే, కాలేజీలు మీయే, ఆస్తులు భూములు మీయే, టాకీసులు మీయే, మొత్తం రాష్ట్ర సంపద అంతా మీ చేతుంది. కనీసం మాకు సర్పంచ్ పదవులు, ఎంపీటీసీ, జడ్పీటీసీలు కూడా ఇవ్వరా అని చెప్పి ఈరోజు బీసీ సవాల్ విసురుతున్నారు. అందుకే ముఖ్యమంత్రి గారు తన వైఖరి, బీసీ వ్యతిరేక వైఖరి మార్చుకోవాలి. మర్యాదగా మా వాటా మాకు ఇవ్వు. ఇది డెమోక్రసీ, ఎవరు జాగిర్ కాదు, రాజుల రాజ్యం కాదు, ఇది ప్రజాస్వామ్యం. మేము ఓట్లేస్తేనే మీరు ముఖ్యమంత్రి అయ్యారు. మీరు ఇంకా ఏదో భ్రమల నుండి మేము తొక్కుతాం, ఉద్యమాలను అణచివేస్తామనే భ్రమల నుంచి బయటికి రావాలి. కేసీఆర్ నుంచే కాలేదు, అంత పటిష్టమైనటువంటి నాయకుడు. మేము బీసీలం గత ఎన్నికల లోపల అందరు పేద కులాలన్నీ కేసీఆర్ మాకు ఏం చేస్తలేడని ఆయనను వెంటాడి వేటాడి ఓడించిర్రు, కాంగ్రెస్ని గెలిపించారు. వీరికి ఈ గెలుపు పార్టీ గెలుపు కాదు, ఇది కేసీఆర్ను ఓడించాలని నీకు ఓట్లేసారు. ఇప్పుడు కనుక మీ వైఖరి మార్చుకోకపోతే కేసీఆర్ కొట్టిన గతే మీకు పడుతుంది. కేసీఆర్ను ఓడించడం కాంగ్రెస్ తరం కాదు. మీకు ఎక్కడుంది బలం? కేసీఆర్ను ఓడించే బలం, ఆయనను ఎదుర్కొనే సత్తా మీకు లేకుండే. అయినా బీసీలంతా ఒకటై మా కేసీఆర్ ఏం చేయడం లేదని, మాకు రుణాలు ఇవ్వడం లేదు, పూర్తి ఫీజులు ఇస్తలేడు, రిజర్వేషన్లు ఇస్తలేడు కాబట్టి అని చెప్పి బీసీల ఆగ్రహంతో కేసీఆర్ కొట్టుకుపోయాడు. ఆ ఆగ్రహం మీ మీద చూస్తే మొదలే మీకు బీసీలకు పడదు. ఏదో మేము తిప్పి తిప్పి మీ వైపు మళ్ళించాం, ఉద్యమాలు చేసి చేసి మాట్లాడి. ఇప్పుడు దాన్ని నిలబెట్టుకోకపోతే తొందరగానే మాజీలు అవుతారని చెప్పి హెచ్చరిస్తున్నాం. అందుకే మరి మేమేం అడుగుతున్నాం, ముఖ్యమంత్రి పదవి కూడా అడగాలి. యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రి పదవి బీసీలకు ఇవ్వాలని అడగాలి. అది కూడా అడుగుతలేరు మా వాళ్ళు. మాకు సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలల్లా మా వాటర్ మాకు ఇవ్వమని అడుగుతున్నారు. 100% కూడా అడుగుతలేరు, జనాభా ప్రకారం అడుగుతున్నారు. కాబట్టి మర్యాద ఇవ్వడానికి మానసికంగా మీరు సిద్ధపడాలి, లేకపోతే రాష్ట్రం రణరంగం అవుతుందని చెప్పి మండల్ కమిషన్ అప్పుడు ఎట్లయితే ఉద్యమాలు జరిగినాయి, తెలంగాణ అప్పుడు ఎట్లయితే ఉద్యమాలు జరిగినాయో అంతకంటే బీసీల ఉద్యమం జరుగుతుందని హెచ్చరిస్తున్నాను. బీసీలారా, బీసీ వివిధ కుల సంఘాల పెద్దలు, బీసీ సంఘాల నాయకులు, మీరు ఎన్నో త్యాగాలు బీసీల కోసం మీ సంసారాలు వదిలి, కుటుంబాన్ని వదిలి, ఆస్తులు వదిలి, సంపాదన వదిలి, మీ ఖర్చులు పెట్టుకొని బీసీల కోసం చాలా రోజులుగా పోరాడుతున్నాం. ఇప్పుడు సమయం ఆసన్నమైంది. మీకు సర్పంచ్ యోగ్యత ఉంది, ఎంపీటీసీ అయ్యే యోగ్యత ఉంది, మండల్ ప్రెసిడెంట్, జిల్లా పరిషత్ అయ్యే యోగ్యత ఉంది. కానీ ఈ పార్టీని మిమ్మల్ని ఎదగనిస్తలేదు. ఇప్పుడు మీరు తిరగబడే రోజు సమయం ఆసన్నమైంది. ఇప్పటికైనా మీరు సిద్ధపడాలి. లేని పక్షంలో ఈ రాష్ట్రం రణరంగమే అవుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాను.